హాయ్, గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. బాగుండ్రా? నా శారీ బాగుందా అండి? ఈ శారీ మా అన్నయ్య కొనిచ్చిండు మా అల్లుని పెళ్ళికి వెళ్తే పెట్టిండు నాకు. ఫ్రెండ్స్, నేను ఎక్కడున్నా అంటే ఒక గ్రామం పేరు చెప్పాలనా చెప్పొద్దా? నేను చెప్పా. అయితే ఇక్కడికి వచ్చిన కదా, ప్రయాణం చేసిన ఫ్రీ బస్ మనకు కదా. ఇప్పుడు అందరూ కొంతమంది చూడని వాళ్ళు, దూర దూరంలో ఉన్న వాళ్ళను కూడా చూసుకుంటుండ్రు. అయితే నేను ఒకటి మాట్లాడాలనుకున్నా ఏంటంటే, మనం ప్రయాణించేటప్పుడు చాలామంది బస్సులో ఎక్కుతారు కదా, ప్రయాణం చేస్తారు. వాళ్ళు కూడా మనం చేస్తాము, వాళ్ళు చేస్తారండి. అయితే ఒకటి ఏంటంటే, కొంతమంది అమాయకంగా పాపం ఏమనుకుంటారంటే, ఎక్కువ రష్ ఉన్నప్పుడు అగో ఇంకో బస్సు ఉంది, అది కూడా పోతుంది, అందులో ఎక్కండి అని మనకు చెప్తుంటారు. కానీ అది మరి ఎక్స్ప్రెస్ అయితే ఆపది, ఆర్డినరీ అయితే ఆపుతుంది అని వాళ్ళకు తెలియదు. అయితే వాళ్ళకి ఎల్లుండి అని అంటుంటారు. నన్ను అదే విధంగా అన్నారు. అయితే నేను అన్నాను, అది ఎక్స్ప్రెస్ కదా ఆపది, ఆర్డినరీ మాత్రం అన్ని ఊర్లలో ఆపుకుంటూ వెళ్తుంది అని చెప్పిన. అంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే అమాయకత్వం కాబట్టి అందులో కూడా పోవచ్చు కదా, ఇంట్లో మేము ఫ్రీగా కూర్చుంటాం లేకపోతే ఉంటాము అన్నట్టుగా వాళ్ళు ఆలోచిస్తుంటారు. కానీ అట్లా ఆ అమాయకత్వపు ఆలోచన ఉండొద్దు. ఎందుకంటే అందరూ ప్రయాణించాలి, అందరూ వెళ్ళాలి, అందరూ కదా చేరుకోవాలి వాళ్ళ వాళ్ళ స్థలాలకు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, మనం బస్సులో ప్రయాణించేటప్పుడు ముగ్గురు కూర్చుండే సీట్ ఉంటుంది, తర్వాత ఇద్దరు కూర్చుండే సీట్ ఉంటుంది. అయితే అటువంటి సమయాలల్లో ముగ్గురు నిండిపోతారండి సీట్లో, ఇద్దరు కూర్చునే సీట్లో ఇద్దరు నిండిపోతారు. అయితే మనము ఎక్కినప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఎక్కువ మంది ఉండేసరికి, లేకపోతే తక్కువ మంది ఉన్నా కూడా, తక్కువ ఎక్కినా కూడా కొంచెం జరుగుండి కూర్చుంటాము అన్నట్టుగా మనము ముగ్గురు కూర్చుండే సీట్లో జరగమంటాము, కొంచెం ప్లేస్ ఇవ్వమంటాము. ఇవ్వమంటే కొంచెం ఇవ్వడానికి కష్టమే ఉంటుంది. ఎందుకంటే ముగ్గురు సీటు కాబట్టి ముగ్గురే అందులో పడతారు, కూర్చోడానికి స్థలం సరిపోతుంది. సరే కొంచెం ముందుకు వెనకకు జరిగి కూర్చున్నా కూడా ఒక కాలు మాత్రం పట్టేంత వరకే స్థలం ఉంటుందండి. అయితే నాకు అట్లా కూర్చోమంటే ఒక సైడ్కు కూర్చుంటే ఇంకో భాగము నొప్పిలేస్తుంది, కాలు నొప్పిలేస్తుంది. అంటే బరువు అంతా ఇంకొక కాలు మీద వేస్తాం పడిపోకుండా. అట్లాంటప్పుడు మనకు కష్టమే అవుతుంది. అయితే కొంతమంది జరుగుమని అన్నప్పుడు, అమ్మ స్థలం లేదు ఎట్లా ముగ్గురు కూర్చున్నాం కదా అంటే, అయ్యో దొడ్డున్నారా లావున్నారా అని ఇట్లా మన స్థలం కోసము వాళ్ళని ఏదో ఒక మాట అంటాం. అన్నప్పుడు వాళ్ళకి ఇక ఆ టైంలో ఆవేశం వచ్చేస్తుంది, మమ్మల్ని లావున్నావు అన్నావు అట్లా అని గొడవ స్టార్ట్ అవుతుంది. అందుకే నాకు అనిపిస్తుంది వాళ్ళు కూర్చొని ముగ్గురు కూర్చుండే సీటు కాబట్టి ముగ్గురు కూర్చున్నారు, కూర్చొనియండి. నిశ్శబ్దంగా మనము ఎక్కినాము, బస్సు ఎక్కినాము వెళ్ళాలి అనుకుంటే ఎట్లాగూ మనం చేరుకునే స్థలంకు చేరుకోవాలి కాబట్టి ఓర్చుకొని నిశ్శబ్దంగా నిలబడి వెనకకు జరిగి ముందెక్కే వాళ్ళు డోర్ దగ్గర నిలబడతారు కాబట్టి వాళ్ళకు కూడా స్థలం కావాలంటే మనం వెనక్కి లోపలికి వెళ్ళి అట్లా ఆ విధంగా స్థలము ఇచ్చేసేయాలి, నిలబడాలి, నిలబడి ప్రయాణం చేసి వెళ్ళిపోవాలి. నాకు అనిపిస్తుంది అండి. నేను బస్సు ఎక్కి వెళ్తా కాబట్టి అదేవిధంగా నేను చేస్తా. ముగ్గురు కూర్చున్న సీట్లో కొంచెం జరగండి అని అనా, స్థలం ఇవ్వమనా, నిశ్శబ్దంగా దూర ప్రయాణం అంటే మనము వెనకకి వెళ్ళిపోవాలి, లోపలికి స్థలం లేకున్నా కూడా వెనకకి వెళ్ళిపోవాలి. నేను వెళ్ళిపోతా, ఎందుకంటే అక్కడ డోర్ దగ్గర ఎక్కువ మంది నిలబడితే చాలా మంది వాళ్ళకి స్థలం దొరకాలి, వాళ్ళు కూడా వెళ్ళిపోవాలి కాబట్టి లోపలికి వెళ్ళిపోవాలి. స్థలము అడిగే విషయంలో కూడా మనము నాకు అనిపిస్తుంది అంటే అడగొద్దు, నిశ్శబ్దంగా ఉండాలి, లోపలికి వెళ్ళిపోవాలి. ఒకవేళ అడిగితే కొంతమంది ఇస్తారు, అట్లా కూడా ఇస్తారు, కూర్చోవచ్చు. కానీ ఒక కాలు ఇట్లా బయటకుండి కూడా లోపలికి పోయేటోళ్ళకి ఏది ఇబ్బందే, మనకు కూడా ఇబ్బందే. ఒక కాలు మీద కూర్చుండి ఇంకో బరువు అంతా మన బాడీ బరువు అంతా ఇంకో కాలు మీద వేసి అట్లా కూర్చుండేసరికి కూడా మనకు కూడా ఇబ్బందే. ఆ విషయంలో కూడా మనము అర్థం చేసుకొని ప్రయాణం చేయాలి అని నాకు అనిపిస్తుంది అండి. అందరము బస్సులోనే వెళ్తాము, ఇప్పుడే ఏం రష్ అన్నది లేదు, ఉన్నది ఇప్పుడు రష్ ఉంది, అప్పుడు రష్ లేకుండే డబ్బులు ఉన్నప్పుడు అట్లానే ఏం లేదు. పోవాలనిపిస్తుంది ఎవరికైనా, బస్సులో వెళ్ళాలి అనిపిస్తుంది, వెళ్తుంటారు. కార్లో వెళ్ళాలనిపిస్తుంది, వెళ్తుంటారు. ఎలా వెళ్ళినా ఎవరిని ప్రయాణం చేసినా మనం ఎవరిని ఏమనద్దు. ఇప్పుడు అంతా ఫ్రీ అయినాక చాలామంది బస్సులో పోతుండ్రు అని అంటే పోతారు. ఎందుకంటే అదొక సంతోషానికి వాళ్ళు చూస్తారు, వాళ్ళు చేరుకున్న స్థలానికి పోతారు, ఏ విధంగా ఉందని చూస్తారు. రష్ ఉండే టైంలో రష్ ఉంటుంది, తర్వాత పెళ్ళిళ్ళ సీజన్లో రష్ ఉంటుంది, పండుగ సీజన్లో రష్ ఉంటుంది, కాలేజీ పిల్లలకు హాలిడేస్ ఇచ్చినప్పుడు, స్కూల్ పిల్లలకు హాలిడేస్ ఇచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు రష్ ఉంటుంది. అది మామూలే కదా. మళ్ళీ వాళ్ళంతా సెలవులకు అయిపోయి ఇంటికి హాస్టల్కి వచ్చే టైంలో రష్ ఉంటుంది. వాళ్ళు మళ్ళీ నిశ్శబ్దంగా సెలవులు దొరికే వరకు అందులోనే ఉంటారు కాబట్టి అప్పుడేం రష్ ఉండదు. పెళ్ళిళ్ళ టైంలో పెళ్ళికి వెళ్తుంటారు కాబట్టి అప్పుడు రష్, పెళ్ళిళ్ళు అయిపోతే రష్ ఉండదు. కనుక ఏ టైంలో ఎప్పుడు ఉండేది అప్పుడు ఉంటూనే ఉంటుంది. కనుక అటువంటి దాన్ని చూసి మనము అయ్యో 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 అని ఈ మనసులో ఇదైపోయి చాలామంది ఎక్కిండ్రు అట్లాంటివి అనుకోవద్దండి. మంచిగా అందరు వాళ్ళు ప్రయాణించాలి, మనం ప్రయాణించాలి, అందరూ దాన్ని ఉపయోగించుకోవాలి. ఆ ప్రయాణం ఫ్రీ ప్రయాణం అన్నది సంతోషంగా అందరము ఉపయోగించుకోవాలి. ఒకరి మీద ఒకరము కోపాలు చేసుకోవద్దు మనం. తర్వాత ఈ వేరే వేరే స్థలాలకు టెంపుల్స్కే కానీ చర్చెస్కే కానీ వెళ్తుంటారు కదా ప్రయాణం చేసి. ఇది వచ్చిందని అందరు వెళ్తుండ్రు అంటే వెళ్తారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు చూడని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు చూడాలనిపిస్తుంది, ఒక ప్లేస్ని చూడాలనిపిస్తుంది, చూస్తారు. అది మనం ఏర్పాటు చేసుకున్న డేటును బట్టి నిర్ణయాన్ని బట్టే వెళ్ళి చూస్తారు కొంతమంది. అంతేగాని కొంతమంది మట్టెట్టుగానే మాటి మాటికి వెళ్తుండ్రు అట్లా అని అంటుంటారు. కానీ అట్లా ఎందుకు వెళ్తారు, వెళ్ళొద్దు. ఒకవేళ అట్లా అనిపించినా కూడా తొందరపడి అట్లా వెళ్ళొద్దు. మనం వెళ్ళే సమయానికే, పోయే టైంకే, ఏ టైంలో పోవాలన్నది అది ఒక టైం నిర్ణయం చేసుకొని, డేట్ నిర్ణయం చేసుకొని పోయి చూసి వస్తే సరిపోతుంది. ఎవరు పోరు అట్లా మాటి మాటికి పోతుండ్రు అని అంటుంటారు, కానీ పోరండి. అట్లా ఉంటే అట్లాంటిది ఉంటే పోవద్దు, మనం పోయే టైంకే పోవాలి అట్లా. అయితే నేను అక్కడ వీడియో తీసినానండి. ఇక్కడ ఒకటి చెట్టు దగ్గర, వేప చెట్టు దగ్గర, పొలం దగ్గర వీడియో తీసుకున్నా. అయితే చెట్టు పైన, వేప చెట్టు పైన, మండ పైన ఒక బెడ్షీట్ వేసి ఉంది కదా, ఆ ఉన్న స్థలంలో నేను దాని పైకి ఎక్కి మాట్లాడదామని ఉండే, కానీ ఎక్క రావడం లేదు. వీడియో స్టాండ్ పెడితే గాలి చాలా వస్తుంది, కదులుతుంది. అయితే ఎట్లా చేయాలని వేరేలాగా తీసుకున్నాం, మాట్లాడిన అయిపోయిందండి. సరే చూద్దాం, మరొకసారి ప్రయత్నం చేద్దాం, ఏదన్నా ఎక్కుదామని, చెట్టు పైకి ఎక్కుదామని మండ మీద కూర్చొని మాట్లాడదామని చూస్తే ఆ బెడ్షీట్ కొంచెం ఇట్లా అని చూస్తే దాని కింద జర్రి జర్రి వారుతుందండి. అమ్మో నాకు ఇక భయమైంది. ఎందుకంటే అవిటి స్థలాలల్లో అవి ఉంటాయి, మనం వెళ్ళరాని స్థలాలకు వెళ్ళొద్దు అని నేను ముఖ్యంగా ఉండే అంతసేపే ఉండాలి, ఎక్కువ ఉంటే కూడా ప్రమాదమే. అందుకే చీమ కథ మనం చిన్నప్పుడు వింటుంటాం కదా, ఎట్లా అంటే నా రంధ్రంలో నేను ఏలు పెడితే నేను ఊకుంటానా కుట్టనా అంటది కదా. అట్లనే మనము అక్కడ ఇక్కడ పెట్టి చూస్తే అవి ఊకుంటాయా? ఊకుండాయి. కనుక నేను ఇక తొందరగా భయమై బయలుదేరిన బయటకు వేరే స్థలానికి వచ్చినండి. Okay friends, bye bye.